మనకు సత్యం ఏదో తెలియదు, సత్య మార్గం ఏదో తెలియదు, లోకరక్షకుడు ఎవరో తెలియదు. కాబట్టి ఒక గుడ్డోళ్ళే బ్రతికాం ఒక మాటలో చెప్పాలంటే. అయితే అట్లా గుడ్డివారుగా లోకంలో బ్రతుకుతున్న, చీకటి అంధకార పాప ప్రపంచంలో బ్రతుకుతున్నటువంటి మనల్ని యేసయ్య దర్శించాడు. నిన్ను నన్ను దర్శించి మన కంటిపైనటువంటి ఆ పొరలను తొలగించేసి, మన గుడ్డితనాన్ని బాగు చేసి, మన జీవితాన్ని వెలిగించి సత్యాన్ని చూసేటట్టుగా మనల్ని మార్చాడు. ఆయన రక్షణలోకి తీసుకొచ్చాడు. అప్పుడు మనకు అర్థమైంది మనం పాపులమని, మనలో రక్తం ప్రభ ప్రవహిస్తున్నది ఆదాము రక్తం అని, పాప స్వభావపు రక్తం అని, మనం పాపులమని, ఇదే జీవితాన్ని కొనసాగిస్తే, కంటిన్యూ చేస్తే అగ్నిగుండానికి వెళ్ళిపోతామనే సత్యం మనకు గ్రహించేటట్లుగా, నిజమైన మార్గం ఏదో తెలుసుకునేటట్టుగా, మన పాపులమని తెలుసుకునేటట్టుగా, మన కోసం ప్రాణం పెట్టిన యేసయ్య ఈ లోకానికి వచ్చాడు, మన కోసమే వచ్చాడు, మన కోసమే మరణించి తిరిగి లేచాడన్న వాస్తవం, సత్యము మనకు అర్థమయ్యే విధంగా మన జీవితాలు ఒకప్పుడు వెలిగించబడ్డాయి.